మాజీ ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రామ్ జయంతి సందర్భంగా వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో ఎస్ఎస్ఎల్ నాయకులు ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు రేమల్లే నీలాకాంత్, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు వెంపటి సైమన్, రూరల్ మండల అధ్యక్షులు మట్ట జాన్ విక్టర్, తాళ్లూరి ప్రశాంత్, మామిళ్ల ఎలీషా, ఉమా చుండూరు శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
ఇది చేస్తున్నారు.
ఆయన దళితుల కోసం, వెనకబడ్డ తరగతుల కోసం పద్నాలుగు నియోజకవర్గాల్లో ఎస్సీల తరఫున క్యాండిడేట్లు నిలబెట్టి గెలిపించిన వ్యక్తి బాబు బా డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారు. అదేవిధంగా ముప్పై సంవత్సరాల పాటు పార్లమెంట్లో ఎన్నిక కాబడ్డ వ్యక్తి డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారు. ఆయన జనతా పార్టీకి అధ్యక్షుడిగా ఉండి భారతదేశంలో ఉన్నత పదవైన ప్రధానమంత్రి పోటీ పది పదవికి పోటీ పడి ఉప ముఖ్యమంత్రి పదవితో సర్ది పెట్టుకోవాల్సిన అవసరం ఏర్పడింది ఆ రోజు. దీనికి కారణం ఏంటంటే భారతదేశంలో ఉన్న కుల వ్యవస్థ. కనుక ఆ కుల వ్యవస్థ పైన డాక్టర్ అంబేద్కర్ గారు పోరాటం పోరాటం చేసినట్టే బాబు జగ్జీవన్ రామ్ కూడా ఈ సమాజం పైన పోరాటం చేయవలసిన అవసరం ఏర్పడింది ఆ రోజున. డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారు కనీసం ఎనిమిది మంత్రి పదవులు నిర్వహించారు కేంద్రంలో. ప్రతి పదవిలోనూ ఆయన పదవికి వన్నె తెచ్చారు. కార్మిక శాఖగా ఉన్నప్పుడు కార్మికులకు అవసరమైన అనేక
సాక్షాత్తు ముఖ్యమంత్రి నేను ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అనే ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి వ్యక్తి చంద్రబాబు నాయుడు మరి ఎస్సీలమే మరి అనేక వ్యాఖ్యలు చేశాడు. ఎస్సీలు ఎవరైనా పుట్టాలని కోరుకుంటారా, ఎస్సీలు శుభ్రంగా ఉండరు అని మరి కించపరిస్తే ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనార్టీలు, మరి నా వెనకబడిన ఓసీలు అని అనునిత్యం ఆయన చెబుతూ మరి ఎస్సీలకు ఎన్నడూ లేనట్టు విధంగా క్యాబినెట్లో మరి ఐదు ర్యాంక్ ఐదు ఐదు క్యాబినెట్ బెర్తలను ఎస్సీలకు కేటాయించిన ఘనత మరి జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే గుడివాడలో కూడా ప్రీతం శాసనసభ్యులు కొడాలి నాని గారు మరి జగన్మోహన్ రెడ్డి గారి దారిలోనే వెళ్తూ మరి గుడివాడ ఏనాడు లేనటువంటి మార్కెట్ యార్డ్ చైర్మన్ మరి గుడివాడ ఎస్సీలకు మరి శ్రీమతి ముండ్రు సునీత గారికి ఇవ్వటం జరిగింది. మరి అలాగే మరి ఇంకా అనేకమైన పదవులు కూడా మన ఎస్సీలకి ఇచ్చి మరి ఎస్సీలని సంఘంలో మరి ఒక గౌరవ మర్యాదలతో.
రోజు ఈ ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఈ రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ మైనార్టీల కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేపట్టి అంబేద్కర్ రాజ్యాంగ నియమాలను పాటిస్తున్న ఏకైక పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు ప్రతిపక్షం దళితుల్ని అవమానించింది. తెలుగుదేశం పార్టీ దళితుల్ని గుర్తించలేదు. ఈ రాష్ట్రంలో దళితులకి గుర్తింపునిచ్చి పదవులు ఇచ్చి వారికి సంక్షేమ కార్యక్రమాలను అందించి పేదరికాన్ని తగ్గించింది ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈ గుడివాడ నియోజకవర్గంలో కూడా ఎమ్మెల్యే కొడాలి నాని గారు దళితులతోనే ఎక్కువగా దగ్గరగా ఉంటూ వారికి కావలసిన పనులన్నీ చేసుకుంటూ.